గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేసి ఉంటే ఎన్నికల ప్రచారంలో chandrababu ఎందుకు చెప్పుకోవడం లేదు? పోనీ 2014 ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో అధికారంలోకి వచ్చాక పూర్తి చేసి ఉంటే ఎందుకు చెప్పుకోరు? ఇప్పుడు అలవికాని హామీలు ఇస్తున్న chandrababuను ప్రజలు మరోసారి నమ్ముతారా? మొన్నటి వరకు ఉచితాలు ఇస్తే రాష్ట్రం శ్రీలంకలా అప్పుల పాలవుతుందని విమర్శించిన chandrababu అండ్ కో ఇప్పుడు ఎన్నికల రాగానే లెక్కలేనన్ని ఉచితాలు ప్రకటించడం వెనక ఉద్దేశం ఏంటి? chandrababu అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన పెన్షన్లు కేవలం 1000 రూపాయలు మాత్రమే. ఎన్నికలకు కొన్ని నెలల ముందు దాన్ని 2000 పెంచిన ఘనుడు chandrababu. అలాంటి మోసకారి బాబు ఇప్పుడు ఏకంగా 4000, దివ్యాంగుల పెన్షన్ 6000 ఇస్తానని చెప్పే అబద్ధాల బాబును నమ్ముతారా? మొన్నటి వరకు వాలంటీర్లంటే గోనె సంచులు మోసేవారని, ఇంట్లో ఎవరు లేనప్పుడు వెళ్ళి మహిళలను వేధిస్తారని తప్పుడు ఆరోపణలు చేసిన chandrababu ఎన్నికల వేళ వారిని మచ్చిక చేసుకునే కొత్త నాటకానికి తెరతీశాడు. మళ్లీ అధికారంలోకి వస్తే వాలంటీర్లను కొనసాగిస్తారని, వారి వేతనం 10,000కు పెంచుతానని హామీ ఇచ్చాడు. ఈ chandrababu రాజకీయ అవకాశవాద వైఖరి చూస్తే క్షణానికో రంగు మార్చే ఊసరివెల్లి సైతం సిగ్గుపడుతుంది. ఇవే కాదు, chandrababu సూపర్ 6 అంటూ చెప్తున్న హామీలు చూశాక ఆయన ఇదివరకు హామీలు ఇచ్చి అమలు చేయకుండా చేసిన మోసాలు ప్రజలకు గుర్తు వస్తున్నాయి. అయినా chandrababu ఎల్లో మీడియా ప్రచారాలను ప్రజలు నమ్మే స్థితిలో లేరు. బాబును నమ్మి మరోసారి మోసపోవడానికి సిద్ధంగా లేరు. సీఎం వైఎస్ జగన్ అయితే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటారు. మాట ఇస్తే అమలు చేసి చూపిస్తారన్న నమ్మకం ప్రజల్లో బలంగా ఉంది. అందుకే ఈసారి కూడా జనం జగన్ వెంటే ఉంటారని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు.
ఈ వీడియో కనుక